కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైపోయింది. కొత్త మంత్రుల్లో చాలామంది అప్పుడే బాధ్యతలు కూడా స్వీకరించేశారు. మెజార్టీ కీలక మంత్రి పదవుల్ని తన దగ్గరే ఉంచుకుంది బీజేపీ. దాదాపుగా ముఖ్యమైన నేతలందరికీ వారి వారి పాత బాధ్యతల్నే తిరిగి అప్పగించింది. అన్నీ బాగానే ఉన్నాయి. మరి వాట్ నెక్స్ట్? లోక్సభ స్పీకర్ను ఎన్నుకోవడమేనా? 18వ లోక్సభ జూన్ 24 నుంచి ప్రారంభం కానున్నట్లు ఇప్పటికే ప్రకటన వెలువడింది. మరి ఈ సమావేశాలకు ఎవరు నాయకత్వం వహిస్తారు? స్పీకర్ సీట్లో ఎవరు కూర్చుంటారు? అన్నిటికన్నా ముఖ్యంగా అసలు ఈసారి కొత్త స్పీకర్గా ఎవరు ఎన్నికయ్యే అవకాశం ఉంది? గతంలోలా బీజేపీయే ఆ పదవిని మళ్ళీ తీసుకుంటుందా? పూర్తి స్థాయి మెజార్టీ లేని కారణంగా మిత్రపక్షాల డిమాండ్లు, ఆశల మేరకు ఈసారి వారికి ఆ ఛాన్స్ ఇస్తుందా? స్పీకర్ పదవి విషయంలో ఏ పార్టీ అయినా ఎందుకు అంత పట్టుదలగా ఉంటుంది? వీటికి ఆన్సర్లు వెతికే ప్రయత్నం చేద్దాం. రాజ్యాంగం ప్రకారం కొత్తగా ఎన్నికైన లోక్సభ మొదటిసారి సమావేశమయ్యే ముందు స్పీకర్ పదవి ఖాళీ అవుతుంది. హౌస్లోని సీనియర్ సభ్యుల నుంచి రాష్ట్రపతి ఒకరిని ప్రొటెం స్పీకర్గా నియమిస్తారు. ఆ ప్రొటెం స్పీకర్ కొత్తగా ఎన్నికైన ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆ తర్వాత సాధారణ మెజార్టీతో హౌస్ సభ్యుల నుంచి ఒకరిని స్పీకర్గా ఎన్నుకుంటారు. ఇది పద్ధతి. పద్ధతి ఓకే, మరి ఈసారి స్పీకర్ అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది? దీనిపై రాజకీయంగా అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ మ్యాజిక్ ఫిగర్కి 32 సీట్ల దూరంలో ఆగిపోయింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి సాయంతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. కూటమిలో ఇప్పుడు అత్యంత కీలక పాత్ర బీజేపీ తర్వాత అత్యధిక స్థానాలు సాధించిన టీడీపీది, ఆ తర్వాత జేడీయూ. కూటమిలో టీడీపీ 16 ఎంపీ స్థానాలతో రెండో స్థానంలో ఉండగా, మూడో ప్లేస్లో 12 సీట్లతో నితీష్ కుమార్ ఆధ్వర్యంలో ఉన్న జేడీయూ ఉంది. సో ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అటు జేడీయూ అధినేత నితీష్, ఇద్దరూ ఇద్దరే. ఆ రెండు పార్టీలు ఎన్నికల ముందు నుంచే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగానే ఉన్నాయి. సో ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఇండియా కూటమి నుంచి ఆఫర్లు వచ్చాయన్న వార్తలు వచ్చినప్పటికీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్డీఏలోనే ఉంటూ ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించారు.
మంత్రివర్గంలో చేరుతామని ముందే ప్రకటించిన టీడీపీకి ఒక కేబినెట్ పదవి, అలాగే ఒక సహాయ మంత్రి పదవి కూడా లభించింది. అటు జేడీయూది అదే పరిస్థితి. రైల్వే సహా కీలక శాఖల్ని నితీష్ ఆశించినప్పటికీ ఆ ఆశలు నెరవేరలేదు. దీంతో ఈ రెండు కీలక పార్టీలు స్పీకర్ పదవిపై కన్నేశాయన్న వార్తలు ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. గతంలో ఎన్డీఏ అధికారంలో ఉండగా స్పీకర్ పదవి టీడీపీకి దక్కింది. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్గా చక్రం తిప్పిన సమయంలో బాలయోగిని స్పీకర్గా చేసుకోగలిగారు. ఈసారి కూడా ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో టీడీపీ స్పీకర్ పదవి కోసం పట్టుబడే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నప్పటికీ టీడీపీ నుంచి మాత్రం అలాంటి ప్రయత్నాలేవి జరుగుతున్నట్లు కనిపించడం లేదు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక రైల్వే, వ్యవసాయ, ఉపరితల రవాణా శాఖలు నిర్వహించిన నితీష్ ఇప్పుడు బీహార్ సీఎంగా ఉన్నారు. ఇప్పటికే తమకు బీజేపీ ఇచ్చిన మంత్రి పదవులపై ఆయన కాస్త అసంతృప్తిగా ఉన్నారన్న వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో స్పీకర్ పదవి కోసం ఆయన పట్టుబడుతున్నారని జాతీయ మీడియా తెగ ప్రచారం చేస్తోంది. మరి ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? ఈ నెల 24 నుంచి లోక్సభ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇదే ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారింది. అసలు లోక్సభ స్పీకర్ విషయంలో మిత్రపక్షాలు ఎందుకు అంత పట్టుబడుతుంటాయి? లోక్సభ స్పీకర్కు ఉండే అధికారాలేంటి? మన దేశంలో స్పీకర్ హోదా ఎప్పుడు మొదలైంది? ఈ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. పార్లమెంటు ప్రతి సభలోనూ సభాధ్యక్షులు, ఉపసభాధ్యక్షులు ఉంటారు. లోక్సభలో స్పీకర్, డిప్యూటీ స్పీకర్, రాజ్యసభలో చైర్మన్, డిప్యూటీ చైర్మన్లు ఉంటారు. సభా కార్యక్రమాల నిర్వహణలో వీరే కర్త, కర్మ, క్రియ అని చెప్పొచ్చు. మన దేశంలో మొదటిసారిగా 1921లో ఈ సభాపతి పదవిని ఏర్పాటు చేశారు. ఆ సమయంలో స్పీకర్ను అధ్యక్షుడిగా పిలిచేవారు. 1935లో అధ్యక్షుడనే పదాన్ని స్పీకర్గా మార్చారు. ఎన్నిక విషయానికి వస్తే స్పీకర్ను లోక్సభ ప్రారంభ సమావేశంలో సభ్యులు మెజార్టీ ప్రాతిపదికపై నేరుగా ఎన్నుకుంటారు. స్పీకర్గా ఎన్నికయ్యేందుకు లోక్సభలో సభ్యత్వం తప్పనిసరి. లోక్సభ స్పీకర్ పదవీ కాలం 5 ఏళ్లు. కానీ కొత్త స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు పదవిలో కొనసాగుతారు. లోక్సభ రద్దయినా తన కాల వ్యవధి పూర్తయినప్పటికీ స్పీకర్ పదవి రద్దు కాదు. కొత్త లోక్సభ ఏర్పడి స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు ఆ పదవిలో ఉంటారు. పదవిని దుర్వినియోగపరచడం, రాజ్యాంగ ఉల్లంఘన అనే కారణాలపై స్పీకర్ను తొలగించవచ్చు. సభలో తొలగింపు తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి 14 రోజుల ముందస్తు నోటీసును స్పీకర్కి ఇవ్వాలి. సభకు హాజరై ఓటు వేసిన సభ్యుల్లో మెజార్టీ సభ్యులు తీర్మానాన్ని ఆమోదిస్తే స్పీకర్ తన పదవి నుంచి తప్పుకోవాల్సిందే. స్పీకర్ను తొలగించే తీర్మానం సభ పరిశీలనలో ఉన్నప్పుడు స్పీకర్ సభకు అధ్యక్షత వహించకూడదు. అయితే ఆ సమావేశానికి హాజరు కావచ్చు. తీర్మానంపై తన అభిప్రాయాన్ని కూడా వెల్లడించవచ్చు. తీర్మానంపై సాధారణ సభ్యుడుగానే ఓటు వేయొచ్చు కూడా. కానీ నిర్ణయాత్మక ఓటు మాత్రం ఉండదు.
ఇక పరిపాలనా సంబంధిత అధికారాల విషయానికి వస్తే లోక్సభ సచివాలయానికి అధిపతిగా ఉంటూ సిబ్బందిపై పరిపాలనా నియంత్రణను కలిగి ఉంటారు. బిల్లులకు సంబంధించి వివిధ అంశాలను పరిశీలించడానికి కమిటీని ఏర్పాటు చేస్తారు. సభ్యులకు సంబంధించిన వసతులు, సౌకర్యాలు తదితర అంశాల నిర్వహణను పర్యవేక్షిస్తారు. వీటితో పాటు కొన్ని ప్రత్యేక అధికారాలు కూడా లోక్సభ స్పీకర్కు ఉంటాయి. అందులో ఒకటి ద్రవ్య బిల్లులను ధృవీకరించడం. ఈ విషయంలో స్పీకర్ ధృవీకరణే అంతిమం. అలాగే లోక్సభకు సంరక్షకుడిగా కూడా వ్యవహరిస్తారు. సాధారణ బిల్లు విషయంలో ఉభయ సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు ఏర్పాటు చేసే సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. అఖిల భారత స్పీకర్ల సమావేశానికి కూడా అధ్యక్షత వహిస్తారు. ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్నకు హోదారీత్యా అధ్యక్షునిగా ఉంటారు. పార్లమెంటరీ ప్రభుత్వంలో స్పీకర్ అత్యంత ప్రధానమైన స్థానాన్ని కలిగి ఉంటారు. లోక్సభలో స్పీకర్ మొదటి సభ్యుడు, లోక్సభకు స్వరంగా వ్యవహరిస్తారు. స్పీకర్గా ఎన్నికైన తర్వాత తన పార్టీ రాజకీయాలకు అతీతంగా ఉండి ఏ పార్టీకి చెందని సభ్యునిగా వ్యవహరిస్తారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తారు. స్పీకర్ గౌరవ ప్రతిష్టలు ఆ పదవి చేపట్టిన వ్యక్తి గొప్పతనంపై ఆధారపడి ఉంటాయి.